Siddipet జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గజ్వేల్ మాజీ M L A Narsa Reddy, municipal chairman Rajamouli చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని, వాసవి క్లబ్ సమాజంలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకోవాలని, వేసవిలో ప్రజలకు అందుబాటులో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ది నవీన్, కోశాధికారి వెంకటేష్ వాసవి క్లబ్ కార్యవర్గం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు సిద్ది భిక్షపతి, నంగునూరు సత్యనారాయణ, అత్తెల్లి లక్ష్మయ్య, భద్రయ్య, గోలి సంతోష్, అయితే సత్యనారాయణ, ఎర్రం శ్రీనివాస్, కాశీనాథ్, కైలాస ప్రశాంత్, ఉమేష్, గంగా రమేష్, సిద్ధేశ్వర్, సంపత్, సిరిపురం సత్యనారాయణ, సంతోష్, వాసవి క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదృష్టంగా భావిస్తూ మొన్ననే నాలుగు రోజుల కింద కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అక్కడ ఇందిరా పార్క్ కాడ కూడా ఇలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎండాకాలంలో ఎక్కడెక్కడైతే జనం ఉంటారో వాళ్ళందరికీ సేవ చేసే భాగ్యం వాసవి క్లబ్ వాళ్ళకి కల్- కలిగినందుకు, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళు అంబలి కానీ సల్ల కానీ ఈ విధంగా ప్రతి దగ్గర కూడా అందరికీ వడదెబ్బ తగలకుండా వాళ్ళ హెల్త్ మంచిగా ఉండే విధంగా వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నందుకు ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ తీసుకొని గ- గజ్వేల్ పట్టణమే కాదు, గజ్వేల్ తాలూకాలో, సిద్దిపేట జిల్లాలో కూడా ఇంకా ఎక్కువ సేవ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా పార్టీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పక వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేసే కూడా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసే విధంగా కూడా మేము వాళ్ళకు ఎప్పుడు కూడా తోడుంటామని.